దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. ప్రియులారా, ప్రభునామమున మీ అందరికీ వందనములు తెలియచేస్తూ ఉన్నాను. దేవుని వాక్యాన్ని ధ్యానిందాము. కీర్తనల గ్రంథం ఇరవయవ అధ్యాయం మొదటి నుండి. ఆపత్కాలమందు యెహోవా నీకుత్తరమిచ్చునుగాక, యాకోబు దేవుని నామము నిన్ను ఉద్ధరించునుగాక, పరిశుద్ధ స్థలములో నుండి ఆయన నీకు సహాయము చేయునుగాక, సియోనులో నుండి నిన్ను ఆదుకొనుగాక, ఆయన నీ నైవేద్యములన్నిటినీ జ్ఞాపకము చేసుకొనుగాక, నీ దహన బలులను అంగీకరించునుగాక, నీ కోరిక సిద్ధింపచేసి నీ ఆలోచన యావత్తును సఫలపరుచునుగాక. ఆమేన్. ప్రియులారా, పరిశుద్ధాత్మ దేవుడు కీర్తనల గ్రంథము నుండి మనతో మాట్లాడుచున్న మాట ఉదయకాల సమయంలో ఏమనగా, కీర్తనాకారుడు అంటూ ఉన్నాడు, ఆపత్కాలమందు యెహోవా నీకుత్తరమిచ్చును గాక అంటూ ఉన్నాడు. అవును, ఎన్నో ఆపదలు గుండా ప్రయాణము చేశాడు గనక శ్రమ వెంబడి శ్రమ వచ్చినప్పుడు, ప్రాణాపాయములో మునిగి తేలుతూ ఉన్నప్పుడు, అటువంటి భయంకరమైన పరిస్థితిలో సౌలు తరుముతూ ఉండగా కొండలలో గుహలలో దాగుకొని ఆపదలలో కష్టాలలో భరించుకుంటూ ముందుకు ఆయన సాగిపోయాడు దావీదు మహారాజు. అటువంటి వ్యక్తి తన అనుభవంలోంచి కీర్తన వ్రాస్తూ ఉన్నాడు. ఆపదలున్నా కష్టాలు ఉన్నా ఆయన నిన్ను విడిచిపెట్టేవాడు కాదు అని అంటూ ఉన్నాడు. ఆపత్కాలములో యెహోవా నిన్ను ఆదుకుంటాడు, ఆయన నీకుత్తరమిస్తాడు అని అంటూ ఉన్నాడు. రెండవదిగా అంటూ ఉన్నాడు, ఆయన నామమును ఎంతగా ఘనపరుస్తున్నాడంటే యాకోబు దేవుని నామము నిన్ను ఉద్ధరించునుగాకంటున్నాడు. హల్లెలూయా. ఆపత్కాలములో దేవుడు తన యొక్క కనికరము చెప్పున ఉత్తరమిస్తాడు. రెండవది అంటున్నాడు, యాకోబు దేవుని నామము నిన్ను ఉద్ధరిస్తుందంటూ ఉన్నాడు. హల్లెలూయా. అవును, యాకోబు ఆపదలో ఉన్నప్పుడు, తన అన్నయ్య తన సంపటానికి వస్తున్నప్పుడు, తనకెదురై ప్రయాణము చేస్తూ వస్తూ ఉండగా భయపడి యబ్బోకు రేవు యొద్ద నిలబడి ప్రార్థన చేసినప్పుడు దేవుడు తనను ఉద్ధరించాడు, దేవుడు తనను ఆదుకున్నాడు, దేవుడు తన ప్రాణాపాయం తప్పించాడు, ఇశ్రాయేలుగా దేవుడు మార్చాడు. ఇది ఎరిగిన దావీదు మహారాజు అంటూ ఉన్నాడు, ఆయన నామము నిన్ను ఉద్ధరిస్తూ ఉంది. హల్లెలూయా, స్తోత్రం. గనుక దేవుని బిడ్డలారా, ఆయన అనుభవం నుంచి రాస్తున్న ఈ కీర్తనలు ఎన్నో అంశాలు వ్రాయబడి ఉన్నాయి. సియోనులో నుండి నిన్ను ఆదుకొనుగాక. అవును, పరలోకం నుండి దేవుడు మనల్ని ఆదుకుంటూ ఉంటాడు. ఆయన నీ నైవేద్యములను ఏమండి ఆదుకొనుగాక, ఆయన నీ నైవేద్యములను జ్ఞాపకము చేసుకొనుగాక అంటూ ఉన్నాడు. నిదహన బలులు అంగీకరించునుగాక. హల్లెలూయా. చూసారండి, నైవేద్యములు యాకోబు ఆయన నైవేద్యములు సమర్పించాడు దేవునికి. దావీదు మహారాజు దేవునికి బలి అర్పణ చేశాడు. ఎన్నో గొప్ప గొప్ప కార్యాలు దేవుని గురించి ఆయన చేసి ఉన్నాడు గనుక ఆయన అంటున్న నీ నైవేద్యములు నీ అర్పణలు దేవుడు స్వీకరిస్తాడు అని అంటూ ఉన్నాడు. రెండవదిగా జ్ఞాపకము చేసుకుంటాడు అంటూ ఉన్నాడు. హల్లెలూయా. గనుక దేవుని బిడ్డలారా, దావీదు వలెటువంటి అనుభవంలోనికి మనం రావాలంటే కష్టాలలో ఆగిపోకూడదు, శ్రమలు వచ్చినాయని ఏమండి నిరుత్సాహపడిపోకూడదు. కానీ అటువంటి కష్టములో దేవుని వైపు చూస్తే ఆయన ఆదుకుంటాడు, ఆయన ఉద్ధరిస్తాడు, ఆయన మన కోరికను తీరుస్తాడు. ప్రియులు, అటువంటి దీవెన ఆశీర్వాదం దేవుడు మనందరికీ దయచేసి మనందరి ఎడల కృప చూపి ఆయనే ఆదుకొనుగాక. ప్రార్థన చేసుకుందామండి. అత్యంత కృప కలిగిన దేవా, మహోన్నతమైన మీ నామము కొరకై స్తోత్రములు నాయన. ఆపదలలో ఆదుకున్న నీ యొక్క కనికరమును జ్ఞాపకము చేసుకుంటున్న దావీదు మహారాజు నాయన తన అనుభవంలోంచి కీర్తన వ్రాస్తూ ఉన్నాడు. నిజమే ప్రభువా, నీవు తప్ప ఆదుకునే దేవుడు నాయన, నీవు తప్ప ఉద్ధరించే దేవుడు ఈ లోకములో మాకెవ్వరు లేరు నాయన. మీరే మాకు తల్లి తండ్రి యజమానుడు గనుక మమ్మల్ని మీ హస్తపు నీడలో దాసి ఆదుకుని ఆదరించి ఆశ్చర్యకార్యములు చేసి నీ రాజ్యానికి వారసులుగా మార్చమని, ఈ యొక్క భక్తి జీవితంలో నమ్మకంగా సాగిపోవటానికి కృపా సన్నిధిని తోడుగుంచమని, ఎవరైతే కష్టాలు బాధలు ఇబ్బందులు ఉన్నారు వారికి సహాయం చేయమని, దినము దీవెనకరంగా మార్చమని యేసుక్రీస్తు వారి పుణ్యనామమున ప్రార్థించి స్తుతించి వేడుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు దీవించును గాక. ఆమేన్.